ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో శనిదేవుని ప్రభావంతో ఈ రాసుల వారికి అనేక కష్టాలు, ఇబ్బందులు ఎదురవుతాయి. ఆరోగ్యము, సంపదలో అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ముందుగా జాగ్రత్తలు తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. శనిదేవుడు కర్మల ఆధారంగా ఫలితాలు ఇస్తాడు. శనిదేవుడి చూపుతో చాలామంది భయపడతారు. అయితే కొన్ని రాసులకు మంచి జరిగితే మరికొన్ని రాసులకు చెడు జరుగుతుంది. శనిదేవుడి కారణంగా ఇబ్బందులు ఎదుర్కొనే రాసుల గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. శని ప్రతి మార్పు అనేక ప్రతికూల మార్పులను కలిగిస్తుంది. మన ఆరోగ్యం, సంపద అన్నీ శని సంచారం వల్ల మారుతూ ఉంటాయి. జ్యోతిశాస్త్రం ప్రకారము శని కాలానుగుణ మార్పులు మిమ్మల్ని ప్రమాదంలో పడేస్తాయి. శని మీకు అనేక అశుభ శుభ ఫలితాలను ఇచ్చినప్పటికీ కొన్ని సందర్భాల్లో శనిదేవుడు మీ జీవితంలో చాలా దుష్ఫలితాలను కలిగిస్తాడు. జూన్ ఒకటిన కుజుడు మేషరాశిలోకి ప్రవేశించాడు. ఈ సమయములో కుంభరాశిలో ఉన్న శని మూడవ ఇంట్లో ఫలితాలు ఇస్తాడు. ఈ కారణంగా తరచుగా శని మూడు రాశుల వారికి ఇబ్బందులను కలిగిస్తుంది. ఇది ఏ రాశి వారికి ప్రమాదాన్ని సృష్టిస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వారి ఆరోగ్యము, సంపదలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. మొదటగా కర్కాటక రాశి. ఇది మీకు విపరీతమైన ఆర్థిక నష్టాలను కలిగిస్తుంది. మీ ఆదాయం తగ్గుతుంది, లాభాలు అదృశ్యమవుతాయి. అనేక కారణాల వల్ల ఒత్తిడికి గురవుతారు. మీరు మీ కెరియర్లో చాలా సమస్యలను ఎదుర్కొనవలసి ఉంటుంది. మీరు ఏమి చేసినా మీరు విజయం సాధించలేరు. కెరియర్ ప్రతికూలతలు మిమ్మల్ని ప్రమాదంలో పడేస్తాయి. ఆరోగ్యం కూడా ఇబ్బందులను కలిగిస్తుంది. మీరు డబ్బును పెట్టుబడి పెట్టినట్లయితే దాన్ని నివారించడానికి జాగ్రత్తగా ఉండాలి. ఇక రెండవ రాశి కన్యా రాశి. ఈ రాశి వారికి చాలా చెడుగా ప్రభావితం చేస్తుంది. తరచుగా మీ ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. కొన్ని కారణాల వల్ల జీవితమే సవాలుగా మారే పరిస్థితి నెలకొంది.
చాలా జాగ్రత్తగా ఉండండి. శత్రువులు తరచుగా మీ జీవితంలో ఎక్కువ ప్రభావం చూపుతారు. ఈ సమయంలో పనిచేసే వారికి ఇది మరిన్ని సవాళ్ళను కలిగిస్తుంది. మరిన్ని సమస్యలను ఎదుర్కొనవలసి ఉంటుంది. చాలా జాగ్రత్తగా కొనసాగడానికి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మూడవ రాశి తులారాశి. మూడవ ఇంట్లో శని ప్రభావము తులారాశి వారికి హానికరము. ఈ సమయంలో కుటుంబంలో డబ్బు, ఆస్తి గురించి వివాదాలు పెరుగుతాయి. తులారాశి వారు అయితే పెళ్లి గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. లేకుంటే అది మీ జీవితాన్ని సంక్షోభంలో పడేస్తుంది. పని ప్రదేశంలో సమస్యలు ఉంటాయి. చాలా విషయాలు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తాయి. అలాగే ఈ సమయంలో మీరు తక్కువ అదృష్టవంతులుగా ఉంటారు. డబ్బు పెట్టుబడి పెట్టే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.